Uh, opening ceremony we've been having. With the presence of a few distinguished students. But also, Toby is the hub of many and many talents who mark their names in sports and games too. So, welcome in. This event, sir, and heartily welcome you all to the LAAS. Now, I think it has a privilege.

clap and salute to the clap. Now it's the time Chappen. of a honorable chairman. जलि तर तव शुभ ना तव शुभ आशिषमागे गाहे तव जय गाता जयगणा मङ्गल colorful day the students have come in the dress code all the eight contingents all the eight contingents are reporting to the states la can feel and come back to the torch post and thus the event gets its fire the fire spreads into the mind and body of all our participants and gives strength and energy into their souls and body the torch remains fire in their spirit to challenge the advertisers on track and come over victory. the torch now is reaching और ये कर दिया है दादा बहुत टीम कैप्टन तेरा टीम कैप्टन बहुत दिस टाइम फॉर द लास्ट एलाइट्स एलाइट्स आर ऑन साइड एलाइट्स कॉल फॉर चेंज इसको कंट्रोल एलाइट सरपाली एलाइट बस सेकंड हेड्स एलाइट कॉल हेड्स इज इट

वंडरफुल विशेष टू यू ऑल रियली The arrangements are very good by the teachers. Parents cooperation is very wonderful. Since yesterday, the teachers are here and they made it a colorful function and a great festival. All together. Parents cooperation is very wonderful. Teaching staff, non-teaching staff, drivers, our all the members, they సంజనా ైక్ట్ బాల్ బేస్బాల్ అనౌన్స్మెంట్ ఫ్రోమ్ ది గవర్నమెంట్ క్లాస్ టీచర్స్ బిక్ క్లాస్ అండ్ ఈవెన్ ప్రైమరీ ప్రీ ప్రైమరీ టీచర్స్ అబ్రివన్ దే పుట్ దర్ ఎఫోర్ట్స్ అండ్ దే మేడ్ ద ప్రోగ్రామ్ ఏ వెరీ కలర్ఫుల్ సో రియల్లీ ఊగే ది స్మార్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు ఐఏటీ అకాడమీ హై స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆన్యువల్ స్పోర్ట్స్ చిన్నారులందరికీ శుభాశిషులు ఈరోజు చూసినట్టయితే జగిత్యాలలో ఎక్కడ లేని విధంగా ఏ స్కూల్లో లేని విధంగా మన సిద్ధార్థ విశేషంలో పట ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరుగుతుంది పిల్లలకి ఒక చదువు అనేది కాకుండా చదువుతో పాటు వారు నిజ నిత్య జీవితంలో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే మానసికంగా శారీరక దృఢత్వంగా ఉండాలంటే ఈ యొక్క స్పోర్ట్స్ చాలా అవసరం దానిలో భాగంగా జ్యోతి విద్యార్థులు ఎనిమిది విభాగాలుగా టీమ్స్ సెలక్షన్ చేసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క లీడర్గా ఒక్కొక్క టీచర్ దానికి బాధ్యత వహిస్తూ వారందరినీ ఉత్తేజన తయారు చేశారు అదేవిధంగా స్కౌట్స్ స్కౌట్స్ అండ్ గైడ్స్ జ్యోతి విద్యార్థులు చూస్తుంటే నిజంగా వాళ్ళందరినీ అభినందించక తప్పదు వాళ్ళందరినీ పేరు పేరును అభినందిస్తున్నాను ఎందుకంటే వాళ్ళు ఒక స్కూల్ గేమ్లోనే కాకుండా ఎక్కడ దైవ కార్య కార్యక్రమం ఉన్నా కానీ జ్యోతి విద్యార్థులు ముందుండి సేవా కార్యక్రమాలు స్కౌట్స్ అండ్ క్యాష్ విద్యార్థులు సేవ అందిస్తున్నారు కాబట్టి నిజంగా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా సాన్విక భరతనాట్యం చేసిన అమ్మాయి కన్నల విందుగా చాలా బ్రహ్మాండంగా చేసింది ఒక్క మెడల్ కాదు అమ్మాయికి వచ్చినాయి దాదాపు ఎనిమిది మెడల్స్ సాధించింది రాష్ట్రాయిలో తీసుకొచ్చింది నిజంగా అమ్మాయికి అభినందనీయం అలాగే బాస్కెట్బాల్లో తీసుకున్నట్టయితే సంజన కావచ్చు సైకిల్ తీస్తే గౌతమ్ కావచ్చు ఇలా పేర్లు తీసుకుంటే ఏ ఒక్కరిద్దరు కాదు జ్యోతి నుండి విద్య పైన విద్యార్థులు లెక్కలేనంతగా ప్రతి విభాగంలో తీసుకుంటే జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకొచ్చిన కవిత మన జ్యోతి విద్యార్థుల అలాగే మునుముందు కూడా చాలా చక్కటి ప్రజలతో తీసుకొస్తూ ర్యాంకు జ్యోతి జ్యోతిష్ ద బెస్ట్ అలాగే క్రీడల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఉండాలని మన జాగ్రత్తగా కోరుకుంటూ ఈ తోడ్పాటు ఇచ్చినటువంటి పోషకులందరికీ ఉపాధ్యాయులందరికీ విద్యార్థులందరికీ పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అలాగే ఇంతటి అవకాశాన్ని మమ్మల్ని ప్రోత్సహించి మా చైర్మన్ గారికి కూడా పాదపాదం తెలియజేసుకుంటూ స్టేట్ లోనే తెలిసే విధంగా మన మానస విద్యార్థులు కానీ జ్యోతి విద్యార్థులు కానీ సిద్ధార్థ విద్యార్థులు కానీ సూర్య విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్టడీస్లోనే కాకుండా స్టేట్లో స్టేట్ అండ్ నేషనల్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ మన ఇన్స్టిట్యూషన్స్కి పేరు తెస్తున్న స్టూడెంట్స్ అందరికి కూడా థ్యాంక్ యూ వారికి సపోర్ట్ చేస్తున్న గేమ్స్ పంపిస్తూ వారిని సపోర్ట్ చేస్తూ వారి పేరెంట్స్ కూడా ఈ సభాముఖంగా థ్యాంక్స్ తెలుపుకుంటున్నాను అండ్ ఈ ఈరోజు ఇనాగ్రేషన్ ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసిన జ్యోతి టీమ్ అందరికి కూడా ఫ్రమ్ ప్రీ ప్రైమరీ టు టెన్త్ క్లాస్ స్టాఫ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అండ్ బెస్ట్ ఆఫ్ లక్ టు ఆల్ ద స్టూడెంట్స్ దోస్ ఆర్ పార్టిసిపేట్ ఇన్ కమింగ్ త్రీ డేస్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆల్ ది బెస్ట్ టు ద స్టూడెంట్స్ థ్యాంక్ యూ